సారథ్యంలో సుమారుగా 7-10 వయసులో కూడా వారు గిత్తల పోషణలో ఉంటూ స్వయంగా వారే తీసుకురావటం కానీ పోటీల్లో పాల్గొనటం కానీ కొద్దిగా స్పీడ్ చేయాలండి. చలవర్తి కోటేశ్వరరావు గారు, పులేరు, తెనాలి పశు ప్రదర్శన కమిటీ పర్యవేక్షకులు పెద్దల వారికి స్వాగతం సుస్వాగతం. వారి యొక్క మిత్ర బృందం వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. వారిని కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సీనియర్ మోస్ట్ కోటేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం. మహానంది పుణ్యక్షేత్రంలో ఎన్నో అవార్డులు సాధించినటువంటి గౌరవ పెద్దలు కోటేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం.
కానివ్వాలి బాబా, కానివ్వాలి. ఇంకా ఫ్యాన్స్ తర్వాత
డ్రాలో నాలుగో జత వారు కూడా రెడీ ఉండాలి.
తీసావా? తీసావా ఫోటో?
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
బాబాయ్ బాబాయ్ని తీసావా ఫోటో?
సోమిశెట్టి వెంగయ్యమ్మ చిప్పరయ్య మెమోరియల్ స్వర్ణ గ్రామం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారు మీరు కూడా రెడీగా ఉండాలి. ఆ రాడు ఇక్కడ ఉందిరమ్మా, రాడు మార్చండి, రాడు ఇక్కడ ఉంది. అవసరమైతే రాడ్డుని మార్చుకొని
అవసరం లేదంటే సరిపోతుంది.
సరిపోయిందంటే.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. వారొక్కరే. అంటారు గంట ఏం లేదు బాబాయ్, ఆయన ఒక్కడే మళ్ళా నిన్ను మనల్ని ఇద్దరు కూడా దోడతాడు.
ఏం బాబా రెడీనా? ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మం గారు, గోపాల వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. మంచి ఊపులో ఉన్నారు బాబాయ్. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ఎంకరేజ్ చేయాలి. గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత. అబ్బో ఆహా, ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత, నాలుగో జత రెడీ చేసుకోవాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్, సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ గ్రామం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగో జత. ఎంకరేజ్ చేయాలి ఒకసారి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహాహా! గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలం వారిపాలెం. ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలని. ఒప్పుకూడదు. ఓకే, నేను ఒప్పుకోడు తోలితే. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాల వారిపాలెం ఎంకరేజ్ చేయాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలం వారిపాలెం, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా.
కాదండి, నిన్న అక్కడ కోర్టులో
మూడో జత పోటీలోనే నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
జూనియరు, ఇక్కడ ఈరోజు ఇక్కడ జూనియర్ అండి. నిన్న వేరు, ఈరోజు వేరు.
గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలం వారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా. గోపాలం శివసాగర్ గారు గోపాలం వారిపాలెం.
కొద్దిగా రెస్ట్ తీసుకో.
డ్రాలో నాలుగవ జత వారు రెడీగా రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంగాయమ్మ చింపరయ్య మెమోరియల్ స్వర్ణ గ్రామం కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారు దయచేసి మీరు రెడీగా ఉండాలి. డ్రాలో నాలుగవ జత వారు రెడీగా ఉండాలి.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ గ్రామం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం. కావాలి నాలుగో జత వారు. కాంపిటీషన్ జతలు మొత్తం 12 జతలు ఈ రోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వచ్చాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ గ్రామం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు రాబోయే జతలన్నీ కూడా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత రావాలి, బయలుదేరి రావాలండి. నాలుగో జత మంచి కాంపిటీషన్ జత. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారు. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం కావాలని నాలుగో జత బయలుదేరి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారు తీసుకురావాలండి. జత బయలుదేరి రావాలి.
ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సోమశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు సీనియర్ విభాగం అండి, ఈరోజు జూనియర్ విభాగం.
నాలుగో జత రావాలి. నాలుగో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ గ్రామం కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి. 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. నాలుగవ జత రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావాలండి. నాలుగో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించినటువంటి జత కూడా ఉన్నది. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బస్వా గత సంవత్సరం ఈ ప్రాంగణంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. 4 నిమిషములు ఉన్నది. గత సంవత్సరం 3634 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగినటువంటి జత సామ్రాట్ బస్వా ఐదో జతగా పోటీకి వస్తున్నాయి ఈ సంవత్సరం ఈ ప్రాంగణంలో.
ఎందుకంటే వచ్చింది
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన. నాలుగో జత రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ సింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ గ్రామం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. ఆర్కే బుల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆర్ఆర్ బుల్స్, పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరీస్, మంచి కాంపిటీషన్ జతలన్నీ ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం ఒకసారి ఎంకరేజ్ చేయండి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
రిజెక్టెడ్ అయింది అంటే అన్న సుబ్బారెడ్డి రిజెక్టెడ్ అంటే క్యాన్సిల్ అయినట్టు కదా, క్యాన్సిల్ అయింది, తీసుకోవట్లే వాడు. అప్పీల్ చేసిన దాన్ని తీసుకోవట్లా, తీసుకోవట్లే. ఒకటి పోయింది, ఒకటి ఉంది అంటే ఉంటుంది, కాకపోతే కొంచెం టైం పట్టుద్ది.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, 2 నిమిషములు ఉన్నది.
అది పోయింది, అది పోయింది, చంద్రబండది పోయింది, ఇక్కడ ఉంది.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జత రావాలండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ చింపరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి.
నాలుగో జత కూడా వచ్చాయి. ఐదో జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ సామ్రాట్ బస్ వారు రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తారు, చివరికి వెళ్ళిపోతాయి. చిన్నగా తోలు బాబాయ్, చివరికి తోలు. ఏయ్! ఆహా, 30 సెకండ్లు ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. సుబ్బారెడ్డి. సమయము పూర్తయినది. రావాలి, ఇంకా ట్రాక్టర్ చేసుకొచ్చి బండ్లను పాయింట్లో ఏర్పాటు చేయాలి.
1000 అడుగులు 1200 కదా.
నాలుగో జత రావాలి. సుబ్బారెడ్డి వెళ్తుందా? ఇక వేమారెడ్డి అన్న అక్కడే ఉన్నాడు చూడు. సుబ్బారెడ్డి టేపు తీసుకురా, టేపు తీసుకురా. అబ్బో
కొలుతుంది కొలుతుందండి.
వర్ష శ్రీను NRSKS minerals mines private limited వారు ఈ జత యజమానికి వారి యొక్క సారథ్య నైపుణ్యతను NRISKS mines and minerals వారు ఈ జత యజమానికి గోపాలం బ్రహ్మయ్య గారికి 5,116 రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారి యొక్క బహుమతిని స్వీకరించాలి.
వికేఆర్ సీడ్స్ పెద్దంపూడి కిరణ్ కుమార్ గారు వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
హలో, బండ పాయింట్లో పెట్టాలి. వెళ్ళాలండి, ఎట్లు బయటికి వెళ్ళాలి. బ్రహ్మయ్య గారు వెళ్ళాలి, ఎట్లు బయటికి వెళ్ళాలి.
జత వచ్చినవి రావాలి బాబాయ్.
స్కోర్ చెప్పాలిగా.
బాబు గారు అన్నం.
గొలుసు పైకి వేసుకోవాలి అబ్బాయి, గొలుసు ట్రైన్స్ పైకి వేసుకోవాలి.